నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బిఎడ్లో నూతనంగా ప్రవేశపెట్టిన సెకండ్ బుక్లోంచి లెసన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చివరి పాఠం సెకండ్ బుక్లో ఐదవ పాఠం సాంఘిక శాస్త్ర అభ్యసనంలో మూల్యాంకనం. ఇది ఆల్రెడీ పార్ట్ వన్ గురించి మీకు వీడియో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూలో ఉన్నాం. ఈ పార్ట్ టూలో ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ, అదేవిధంగా మూల్యాంకన రకాలు, ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం ఏ విధంగా అయితే మెథడాలజీ టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా తయారు చేశామో అదేవిధంగా కంటెంట్ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ లైన్ టు లైన్ ఏ పాయింట్ మిస్ కాకుండా మీకు వీడియోలు రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావాల్సిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్నే టెక్స్ట్ బుక్ నుండే పాయింట్ మిస్ కాకుండా చేస్తున్నాం. కాబట్టి వీడియోలు అయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc YouTube channel. లెసన్లో చూసినట్లయితే నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ, ఇక్కడ మూల్యాంకనాన్ని విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం మూల్యాంకనంలో పరివర్తనగా ఈ యొక్క నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ పేర్కొంది. మూల్యాంకనాన్ని ఏ విధంగా పేర్కొంది ఈ జాతీయ విద్యా విధానం అంటే విద్యార్థుల అభివృద్ధి కోసం మూల్యాంకనంలో పరివర్తన, విద్యార్థుల అభివృద్ధి కోసం మూల్యాంకనంలో పరివర్తన అని నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ పేర్కోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మూల్యాంకన ముఖ్య ఉద్దేశము అభ్యసనమే. మూల్యాంకన ముఖ్య ఉద్దేశము అభ్యసనమే. బోధన అభ్యసన ప్రక్రియ నిరంతరము సమీక్షించుకుని అత్యుత్తమ అభ్యసనాన్ని సాధించడానికి అన్ని స్థాయి విద్యార్థులలో అంతర్లీనంగా ఉండే సూత్రమే ఈ యొక్క మూల్యాంకనం అనేది. బోధనా అభ్యసన ప్రక్రియ నిరంతరము సమీక్షించుకుని అత్యుత్తమమైన అభ్యసనాన్ని సాధించడానికి అత్యుత్తమమైన అభ్యసనాన్ని సాధించడానికి అన్ని స్థాయిలలో కూడా విద్యార్థులలో అంతర్లీనంగా ఉండే సూత్రమే ఈ మూల్యాంకనం. ఇక్కడ విద్యార్థుల ప్రగతి పత్రాలు చూసినట్లయితే ఇవి మూడు వందల అరవై డిగ్రీలుగా ఉంటాయి. అంటే ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ బహుముఖీయంగా ఈ యొక్క విద్యార్థుల యొక్క ప్రగతి పత్రాలు ఉంటాయి అని చెప్పి జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ పేర్కొంది. అదేవిధంగా బోర్డు పరీక్షలు చూసినట్లయితే పది పన్నెండు తరగతులకు సంబంధించి జ్ఞాపశక్తి ఆధారంగా కాకుండా విద్యార్థుల యొక్క సామర్థ్యాలు తెలుసుకునే విధంగా సులభతరం చేయబడతాయి. ఎవరికి? టెన్త్ క్లాసు, ట్వెల్త్ క్లాసు వీటికి సంబంధించి ఈ పరీక్షలు అనేవి జ్ఞాపక శక్తి ఆధారంగా కాకుండా విద్యార్థుల యొక్క సామర్థ్యాలు తెలుసుకునే విధంగా సులభతరం చేయబడతాయి. సంవత్సరంలో రెండు సార్లు పరీక్ష రాయడానికి అనుమతి అనేది లభిస్తుంది. రెండు సార్లు పరీక్ష రాయడానికి అనుమతి లభిస్తుంది. పాఠశాలకు హాజరవుతూ కనీస ప్రయత్నం చేస్తే పరీక్షలలో పాస్ అవ్వచ్చు. ఇది పది పన్నెండు తరగతులకు సంబంధించి. అదేవిధంగా మూడు ఐదు ఎనిమిది తరగతులకు సంబంధించి సంబంధిత అధికారులు పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. ఎవరికి? మూడు ఐదు ఎనిమిది తరగతులకు సంబంధించి సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారు పరీక్షలు నిర్వహిస్తారు. ఈ పరీక్షలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ యొక్క అధికారులు నిర్వహించే పరీక్షలు విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటాయి, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, వారితో పాటు ప్రధానోపాధ్యాయులకి కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇక్కడ మూడవ తరగతి పరీక్ష మౌఖిక అక్షరాస్యతను, సంఖ్యాత్మకతను, ఇతర పునాది నైపుణ్యాలను ఇతర పునాది నైపుణ్యాలను పరీక్షిస్తుంది. తర్వాత ఫరక్, పిఏఆర్ఏకేహెచ్ అంటే performance assessment review and analysis of knowledge for holistic development. Performance assessment review and analysis of knowledge for holistic development, PARAKH ఇది ఫుల్ ఫామ్. ఇది ఈ పరక్ అనేది జాతీయ మదింపు కేంద్రం. కేంద్ర విద్యాశాఖ యొక్క ఆధ్వర్యంలో ఇది ప్రారంభించబడింది. పరక్ అనేది ఇది ఏం చేస్తుంది అంటే దేశంలో అన్ని బోర్డుల మూల్యాంకన నియమాలు, ప్రమాణాలు, మార్గదర్శకాలు నిర్దేశిస్తుంది. ఈ పరక్ అనేది దేశంలో ఎన్నైతే మూల్యాంకన బోర్డులు ఉన్నాయో అన్ని బోర్డుల యొక్క నియమాలను, ప్రమాణాలను, మార్గదర్శకాలను నిర్దేశిస్తుంది. జాతీయ సాధన సర్వే నిర్వహిస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర సాధన సర్వేలకు మార్గదర్శకాన్ని ఇస్తుంది. ఫరక్ అనేది జాతీయ సాధన సర్వే నిర్వహిస్తుంది. దాంతోపాటు రాష్ట్ర సాధన సర్వేలకు మార్గదర్శకాన్ని అందిస్తుంది. ట్వంటీ ట్వంటీ లక్ష్యాలకు అనుగుణంగా ఇరవై ఒకటో శతాబ్ద నైపుణ్యాలు సాధించడానికి, అంటే విద్యా నూతన విద్యా విధానం ఇరవై ఇరవై ఈ లక్ష్యాలకు అనుగుణంగా ఇరవై ఒకటో శతాబ్ద నైపుణ్యాలను సాధించడానికి బోర్డు మూల్యాంకన పద్ధతులను మార్చుకోవడానికి కూడా ఈ ఫరక్ అనేది ప్రోత్సహిస్తుంది. నూతన మూల్యాంకన పద్ధతులు గూర్చి కేంద్ర రాష్ట్ర బోర్డులకు తెలియజేస్తుంది. ఉన్నత విద్యలో ప్రవేశాల కోసం ఉన్నత విద్యలో ప్రవేశాల కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలను ఏర్పాటు చేస్తుంది. ఇది ఫరక్ సంబంధించి. అదేవిధంగా మూల్యాంకన ప్రాధాన్యత, ఇది విద్యార్థులకు విద్యార్థుల యొక్క ప్రగతిని విద్యార్థుల ప్రగతిని ఎప్పటికప్పుడు అంచనా వేయగలుగుతుంది.
విద్యార్థుల ప్రగతిని ఈ మూల్యాంకనం ద్వారా, నూతన జాతీయ విద్యా విధానంలో మూల్యాంకనం ద్వారా విద్యార్థుల యొక్క ప్రగతిని ఎప్పటికప్పుడు అంచనా వేయవచ్చు. ఉపాధ్యాయులకైతే వారి యొక్క లక్ష్యాలు ముందే నిర్ధారించుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్యాలు ఏ మేర సాధించారో మూల్యాంకన పద్ధతుల ద్వారా తెలుసుకోవచ్చు. తల్లిదండ్రులకైతే విద్యార్థులు వికాసానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఒక బండికి రెండు చక్రాల వంటి వారు అని పేర్కొబడింది. విద్యార్థుల యొక్క వికాసానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఒక బండి ఉందంటే ఆ బండికి రెండు చక్రాల వంటి వారు ఈ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అనేవారు తెలియజేయబడింది. విద్యా నిర్వాహకులు, విద్యా వ్యవస్థ ఉద్దేశం ఏంటి? విద్యార్థులకు సమగ్ర విశ్వాసం వికాసం, విద్యార్థుల యొక్క సమగ్ర వికాసం. దీనికి దిశానిర్దేశం చేయవలసిన వారు ఎవరు అంటే విద్యా నిర్వాహకులు. అవసరాన్ని బట్టి పాఠ్య ప్రణాళికలో కూడా తగిన మార్పులు చేస్తారు, తగిన మార్పులు చేస్తారు ఈ నిర్వాహకులు అనేవారు. అదేవిధంగా మూల్యాంకన లక్షణాలు. మూల్యాంకనం నిరంతర ప్రక్రియ. ఈ మూల్యాంకనం సమగ్రమైనది, విద్యార్థి కేంద్రీకృతమైనది, లోపాల సవరణను సవరణకు సంబంధించింది, లోపాల యొక్క సవరణకు సంబంధించింది. సహకార ప్రక్రియ, బోధనా పద్ధతులు మూల్యాంకన ప్రక్రియలో భాగంగా ఉంటాయి. ఇది సర్వజనీనమైనది, నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. ఈ యొక్క అంశాలు మూల్యాంకన లక్షణాలుగా చెప్పవచ్చు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ, సమగ్రమైనది, కేంద్రీకృతమైనది. ఏ కేంద్రీకృతం అంటే విద్యార్థి కేంద్రీకృతమైనది, లోపాల సవరణకు సంబంధించింది, సహకార ప్రక్రియ, బోధనా పద్ధతులు మూల్యాంకన ప్రక్రియలో ఒక భాగంగా ఉంటాయి, సర్వజనీనమైనది, నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. ఇది ట్వంటీ ట్వంటీ నూతన జాతీయ విద్యా విధానం. అదేవిధంగా మూల్యాంకన రకాలు చూసినట్లయితే ముఖ్యంగా ముఖ్యమైన రకాలు చూసినట్లయితే నాలుగు ఉన్నాయి. అవి ఏంటి అంటే స్థానీకరణ మూల్యాంకనం, లోప నిర్ధారణ మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఇలా ముఖ్యమైన మూల్యాంకన రకాలు నాలుగు. ఇందులో స్థానీకరణ మూల్యాంకనం, దీన్ని ప్లేస్మెంట్ ఎవాల్యుయేషన్ అంటారు. ఇక్కడ బోధనకు ముందే విద్యార్థుల యొక్క నిష్పాదన అంచనా వేసి, బోధనకు ముందు విద్యార్థుల యొక్క నిష్పాదన అంచనా వేసి, విద్యార్థుల జ్ఞాన నైపుణ్య లక్ష్యాలు అంచనా వేసి వారి స్థానం నిర్ధారించడానికి విద్యార్థుల యొక్క జ్ఞానము నైపుణ్య లక్ష్యాలు ఏవైతే ఉంటాయో వాటిని అంచనా వేసి విద్యార్థుల స్థానాన్ని నిర్ధారించడానికి ఈ స్థానీకరణ మూల్యాంకనం అనేది ఉపకరిస్తుంది.
విద్యార్థి శక్తి సామర్థ్యాల అనుగుణంగా బోధించడానికి ఉపాధ్యాయులకు ఉపయోగపడుతుంది. ఈ యొక్క స్థానీకరణ మూల్యాంకనాన్నే ప్రారంభ మూల్యాంకనం అంటారు. ఏమంటారు అంటే ప్రారంభ మూల్యాంకనం. ఎందుకంటారు అంటే విద్యార్థులను వారి సామర్థ్యాలకు అనుగుణంగా వారిని ఏ స్థాయిలో ఉంచాలో నిర్ధారణ చేస్తుంది కాబట్టి ప్రారంభ మూల్యాంకనం అని కూడా ఈ స్థానీకరణ మూల్యాంకనాన్ని పేర్కొంటారు. అదేవిధంగా లోప నిర్ధారణ మూల్యాంకనం, డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్ అంటారు. దీనినే సమస్య నిర్ధారణ మూల్యాంకనం అంటారు. లోప నిర్ధారణ మూల్యాంకనాన్ని సమస్య నిర్ధారణ మూల్యాంకనం అంటారు. అభ్యసనంలో క్లిష్టత ఎదురైనప్పుడు ఈ మూల్యాంకనం అవసరమవుతుంది. అభ్యసనంలో క్లిష్టత ఎదురైనప్పుడు లోప నిర్ధారణ మూల్యాంకనం అనేది అవసరమవుతుంది. సమస్య ఎదురైనప్పుడు పరిష్కారానికి ఈ లోప నిర్ధారణ మూల్యాంకనం ఉపయోగపడుతుంది. కొన్ని సందర్భాలలో విద్యార్థుల బలాలు బలహీనతలు కూడా అంచనా వేస్తారు. తర్వాత నిర్మాణాత్మక మూల్యాంకనం, దీన్ని ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటారు. బోధన ప్రక్రియ జరుగుతున్నప్పుడు జరిగే మూల్యాంకనం ఇది. బోధన ప్రక్రియ జరుగుతున్నప్పుడు జరిగే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం అనేది. విద్యా ప్రణాళిక నిర్మాణంలోనూ విద్యార్థుల బోధనాభ్యసన విషయంలోనూ ఈ నిర్మాణ మూల్యాంకనం ఎంతో ఉపయోగపడుతుంది. విద్యా ప్రణాళిక నిర్మాణంలోనూ విద్యార్థుల బోధనాభ్యసన విషయంలోనూ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం ఆధారంగా అధీకృత అభ్యసన సాధ్యమవుతుంది. దీనివల్ల విద్యార్థుల ప్రగతిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పరిపుష్టి కలిగించవచ్చు. ఎప్పటికప్పుడు ప్రగతి తెలుసుకుని పరిపుష్టిని కలిగించవచ్చు. బోధనాభ్యసన మెరుగుకు ఈ మూల్యాంకనం ఎంతో శ్రేష్టమైనది. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం యొక్క లక్షణాలు చూసినట్లయితే అభ్యసన ప్రక్రియలో ఒక భాగం బోధన జరుగుతున్నప్పుడు కొనసాగుతుంది. ఫలితాలు వెంటనే అభ్యాసకునికి తెలియజేస్తుంది, పరిపుష్టి ఇస్తుంది, పునర్బలనం కలుగజేస్తుంది. విద్యార్థి సమస్యలు గుర్తించడానికి, ఫలితాలు బట్టి వారి స్థానాలు నిర్ణయించడానికి దోహదపడుతుంది. విద్యార్థుల యొక్క సమస్యలు గుర్తించి ఫలితాలను బట్టి వారి స్థానాలు నిర్ణయించడానికి దోహదపడుతుంది. బోధనాంశాల మార్పుకు దోహదపడుతుంది. విద్యార్థులకు ప్రేరణ కలిగిస్తుంది. ఉపాధ్యాయ నిర్మితి స్వల్పకాలిక నిర్మితి కలుగజేస్తుంది. ఉపాధ్యాయ నిర్మితి స్వల్పకాలిక నిర్మితిని కలిగిస్తుంది. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనం యొక్క లక్షణాలు. అదేవిధంగా సంగ్రహణాత్మక మూల్యాంకనం, దీన్ని సమ్మేటివ్ ఎవాల్యుయేషన్ అంటారు. లక్ష్యాల సాధన ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి, లక్ష్యాల సాధన ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఉపకరిస్తుంది. దీనిలో నిర్దిష్ట పద్ధతిలో పరీక్షలు నిర్వహిస్తారు.
నిర్ణీత కాల వ్యవధిలో బోధన చేసిన తరువాత చేసే మూల్యాంకనాన్నే సంగ్రహణాత్మక మూల్యాంకనం అంటారు. బోధన చేసిన తరువాత చేసే మూల్యాంకనం సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఉదాహరణ ఏంటి అంటే quarterly exams, half yearly exams, annual ఎగ్జామ్స్గా చెప్పవచ్చు. సంగ్రహణాత్మక మూల్యాంకనం యొక్క లక్షణాలు ఏంటి అని చూస్తే ఇది అభ్యసన యొక్క ఉత్పత్తి. సంగ్రహణాత్మక మూల్యాంకనం అనేది అభ్యసన ఎంతవరకు నేర్చుకున్నారో దాని యొక్క ఉత్పత్తి. ఇది బోధన అనంతరం జరుగుతుంది. అంత్య స్వభావం కలిగి ఉంటుంది. అంత్య స్వభావం కలిగి ఉంటుంది. ఉపాధ్యాయుని పరిశీలనపై ఆధారపడి ఉంటుంది. అభ్యాసకుని కష్టాలు తెలియజేయడానికి అవకాశం కల్పిస్తుంది. విద్యార్థులను గ్రేడులుగా విభజించడానికి పనికొస్తుంది. చదివిన వారికి పునర్బలన ఇస్తుంది. అభ్యాసకునికి ప్రేరణ కలిగించవచ్చు, కలిగించలేకపోవచ్చు. ఒక్కొక్కసారి నెగిటివ్ రిజల్ట్స్ కూడా దీని ద్వారా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ప్రామాణీకరించబడిన పరీక్ష. సంగ్రహణాత్మక మూల్యాంకనం అనేది ప్రామాణీకరించబడిన పరీక్ష. దీనిని నిర్మించడానికి ఎక్కువ సమయం కేటాయించవలసి వస్తుంది. ఎక్కువ సమయం కేటాయించవలసి వస్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.